తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఈ పాపం ఫలితం, రచన స్వర్ణ సుధాకర్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఒక్కసారిగా చల్లగాలితో పాటు సన్నని జల్లు ముఖాన్ని తాకటంతో కలత నిద్రలో ఉన్న నేను చటక్కన కళ్ళు తెరిచాను. కరెంట్ ఎప్పుడు పోయిందో ఏమో, గది నిండా చీకటి. తల తిప్పి కిటికీలోంచి చూశాను. నింగి నుంచి వెలుగు పరదాలు జాలు వారుతూ ఉన్నట్టుగా ఉరుములతో కూడిన పెద్ద మెరుపులు వర్షం కురుస్తుంది అన్న నిజాన్ని తెలియచేస్తున్నాయి. ఆ దృశ్యం చూసిన నా మనసులో ఓ క్షణం ఆనందం మెరుపులా మెరిసింది. ఆ వెంటనే నా పరిస్థితి గుర్తుకొచ్చి మనసు ఒక విషాద వేదిక అయింది. నా బ్రతుకును గూర్చిన ఆలోచన మొదలెడితే జీవితం మీద విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుంటేనో అని అనిపిస్తుంది. ఎప్పుడూ క్లబ్బులు, సినిమాలు అంటూ తిరిగే అమ్మ, బిజినెస్ వ్యవహారాలంటూ బిజీగా ఉండే నాన్న, నా బాల్యం అంతా పని వాళ్ల దయాదాక్షిణ్యాల మీద గడిచిపోయింది. ఆ వయసులో ప్రేమగా పలకరించేవాళ్ళు, ఆప్యాయంగా అక్కున చేర్చుకునేవారు లేక ఎంతగానో తల్లడిల్లిపోయేది తను. కాలేజీలో చేరిన కొత్తలో ఒక సాయంత్రం ఇంటికొచ్చేసరికి ఒక ఆమె కనిపించింది. ఈవిడ మనకు బంధువే కాదు, వరుసకి అత్తయ్య అవుతుందమ్మా. ఉదయం ఆఫీస్కి వెళ్తుంటే కనిపించింది. ఈవిడ కొడుకు విశ్వం ఇక్కడే ఇంజనీరింగ్ చేస్తున్నట్ట. అతనికి జ్వరం వచ్చిందని తెలిసి చూసిపోదామని వచ్చిందంట. ఊరికి వెళ్ళిపోతున్నాను అంటే నేనే 4 రోజులు మన ఇంట్లో ఉండి వెళ్ళమంటూ తీసుకొచ్చానంటూ పరిచయం చేశాడు నాన్న. బంధువులంటే చిన్న చూపే కాదు, వాళ్ళను పలకరిస్తే ఎక్కడ డబ్బు కోసం వెంటబడతారో అన్న అనుమానంతో వాళ్ళను ఆమడ దూరంలో ఉంచే నాన్న ఈమెను ఇంత ఆప్యాయంగా పిలుచుకురావటం ఏమిటి? ఒకవేళ తీసుకుని వచ్చిన అమ్మ ఏమీ అనకుండా ఊరుకోవటమా అనుకుంటూ ఉండగానే అసలు విషయం గుర్తుకొచ్చింది. వంట మనిషికి మలేరియా జ్వరం రావటం, పని మనిషి లీవులో ఉండటం వలన అత్తయ్య అనే ఈమెకి ఈ ఇంట్లో ఉండే అవకాశం లభించింది అని. అత్తయ్య ఉన్న ఈ కొద్ది రోజుల్లోనే మొదటిసారిగా ఆత్మీయుల ప్రేమ ఎలా ఉంటుందో చవిచూసింది తను. ఆ తర్వాత తన బలవంతం మీద బావ కోసం వచ్చినప్పుడల్లా తమ ఇంటికి వచ్చిపోయేది అత్తయ్య. అత్తయ్యతో పాటు బావ కూడా అప్పుడప్పుడు వచ్చినా చుట్టాలన్న సాకుతో అతి చనువు ప్రదర్శించేవాడు కాదు. అత్తయ్య పంచిన ఆత్మీయతో లేక బావ వ్యక్తిత్వం ఏది తన మనసును ఆకర్షించిందో తెలియదు కానీ వాళ్ళంటే చెప్పలేనంత అభిమానం కలిగింది తనకి. బావకి బీఈలో కాలేజీ ఫస్ట్ రావటమే కాదు, పై చదువులకి స్టేట్స్కి వెళ్ళే అవకాశం కూడా లభించింది. అయితే సమయానికి రావలసిన డబ్బు చేతికి అందక బావ ప్రయాణం మానవలసిన పరిస్థితి ఏర్పడింది.
తప్పనిసరి పరిస్థితుల్లో బావను వెంటబెట్టుకుని అత్తయ్య నాన్న దగ్గరికి వచ్చి విషయం వివరించి పొలం అమ్మిన డబ్బు చేతికి రాగానే తప్పక బదులు తీరుస్తామని, అంతదాకా అప్పుగా కొంత పైకం సాయం చేయమని అడిగింది. నాన్న నుంచి సహాయం అందలేదు సరిగదా, అమ్మ వాళ్ళను అవమానించి మరీ పంపింది. తన వాళ్ల పుణ్యం అంటూ బావకొచ్చిన ఒక మంచి అవకాశం చేజారిపోయిందని ఎంతగానో బాధపడిపోయింది తను. కానీ తెలిసిన వాళ్ళెవరో బావకు సహాయం చేశారని, బావ అమెరికా వెళ్ళాడని తెలిసి తృప్తిగా నిట్టూర్చింది. తను డిగ్రీ పూర్తి చేసి కంప్యూటర్ కోర్సు ముగించేసరికి బావ స్టేట్స్లో ఎంఎస్ చేసి అక్కడే స్థిరపడాలన్న నిర్ణయానికి వచ్చినట్టు తెలిసి ఎంతో సంతోషించడమే కాదు, ఇన్నాళ్లుగా తన మనసులో దాగిన కోరికను అత్తయ్య ఎదుట చెప్పాలని వాళ్ళ ఊరికి వెళ్ళింది తను. బావనే పెళ్లి చేసుకోవాలన్న తన కోరికను విన్న అత్తయ్య అదిరిపడింది. తన నిర్ణయాన్ని మార్చుకోమని ఎన్నో విధాల నచ్చజెప్పింది. కానీ తను వింటేనా, చేసుకుంటే బావనే చేసుకుంటానని, లేకుంటే అసలు పెళ్ళే చేసుకోకూడదన్నదే తన నిర్ణయం అని చెప్పేసరికి, నిత్య, నీ మనసు నాకు తెలుసు, కానీ మనం వద్దనుకున్న అంతస్తుల తారతమ్యం మన మధ్య అడ్డుగోడై నిలిచింది. ఈ అంతరాల భేదం నీకు నాకు లేకపోవచ్చు, కానీ మీ అమ్మా నాన్నల మనస్తత్వం బాగా తెలిసిన దాన్ని కాబట్టి చెప్తున్నాను. బావను పెళ్లి చేసుకోవటం వల్ల నువ్వు పొందే సుఖం మాట చెప్పలేను, కానీ దానివల్ల నువ్వు చాలా చాలా పోగొట్టుకుంటావేమోనని భయంగా ఉంది తల్లి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది అత్తయ్య. అమ్మా నాన్న అంటూ ఏవేవో కబుర్లు చెప్పి నన్ను బెదిరించద్దు, నిజం చెప్పు, నేను బావను పెళ్లి చేసుకోవటం నీకే ఇష్టం లేదు కదూ అంటూ నిష్ఠూరమాడింది తను. ఆ మాటలతో కంగారుపడి, అయ్యో అంత మాటనకు తల్లి, అందం, అణకువ, అభిమానం అన్నీ ఉన్న నువ్వు కోరి కోరి నా ఇంటి కోడలుగా వస్తానంటే నేను ఆనందంగా నీకు ఆహ్వానం పలుకుతాను. కానీ నా భయం వల్ల అంటున్న అత్తయ్యను మాట్లాడనీయకుండా, అత్తయ్య నువ్వు మనస్ఫూర్తిగా నన్ను కోడల్ని చేసుకుంటానన్నావు, ఆ మాట చాలు. ఇక మా అమ్మా నాన్నలు అంటావా, ఏనాడు నన్ను గురించి ఆలోచించని వాళ్ళు ఈ అమ్మా నాన్నలమంటూ నా జీవితాన్ని నిర్దేశింపటానికి నేనెలా ఒప్పుకుంటాను? నువ్వు మాత్రం ఈ విషయం తెలియజేస్తూ వెంటనే బావతో మాట్లాడు అంటున్న తన వంక విస్మయంగా చూస్తూ, ఈ విషయంలో నువ్వు ఎందుకింత పట్టుదలగా ఉన్నావో నాకు అర్థం కావట్లా. ఒకవేళ ఏ కారణం చేతనైనా వాడి పెళ్లికి ఇష్టపడకపోతే అంటున్న ఆమె మాటలను మధ్యలోనే తుంచేస్తూ, అత్తయ్య పొరపాటున కూడా నీ మనసులోకి ఆలోచన రానివ్వద్దు, బావ తప్పకుండా ఒప్పుకుంటాడు అన్న నమ్మకం నాకుంది అంటున్న తనను ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్న అత్తయ్య కళ్ళల్లో కొండంత ఆనందం. ఆ తర్వాత తనతో పెళ్లికి బావ అంగీకారం తెలిపినట్టుగా వచ్చిన కబురు మా ఇంట్లో పెద్ద కల్లోలాన్ని సృష్టించింది. అమ్మా నాన్నలు ఎంతగా చెప్పినా తమ పట్టు విడవకపోయేసరికి బావను పెళ్లి చేసుకుంటే పెళ్ళైన మరుక్షణం తన ఆ ఇంటితో అన్ని సంబంధాలను తెంచేసుకోవాలని షరతు విధించింది అమ్మ.
పేరుకే తల్లి కానీ ఏ విషయంలోనూ నాకు తల్లి ప్రేమను అందించని ఆమె నా పెళ్లి విషయంలో తల్లినంటూ నాపై ఒత్తిడి తీసుకురావటం సహించలేకపోయాను. అందుకే పుట్టింటితో అన్ని సంబంధాల్ని తెంచుకుని అత్తింట్లో అడుగుపెట్టాను. బావ ఇక్కడ ఉన్నన్ని రోజులు తననెంత అభిమానంగా చూశాడని చాలు. తను చిన్నతనం నుంచి దేనికోసం పరితపించిందో, ఏది కావాలని కోరి కోరి పెళ్లి చేసుకుందో ఆ అనురాగాన్ని దేవుడు నిండుగా తనకు అందించాడని ఎంతగానో మురిసిపోయింది. కానీ జీవితాంతం పంచాల్సిన ప్రేమనంతా కొద్ది రోజుల్లోనే అందించి వెళ్ళిపోయాడని గ్రహించేసరికి ఏం మిగిలింది? అంతా అయిపోయింది. H1 వీసాతో వచ్చి తనను తీసుకుపోతాడనుకున్న బావ ఒంటరిగా వెళ్తానంటాం ఆశ్చర్యాన్ని కలిగించింది. పెళ్లి ముహూర్తం మరీ దగ్గరవటంతో నువ్వు రావడానికి తగిన ఏర్పాట్లు చేయలేకపోయాను. నేను వెళ్ళగానే అన్ని ఏర్పాట్లు చేసి నిన్ను వీలైనంత త్వరగా అక్కడికి పిలిపించుకుంటానంటూ వెళ్ళిన బావ, నిత్య, నేను అక్కడికి రాకముందే నా పెళ్లి రమ్యతో జరిగిపోయింది. డబ్బుతో దేన్నైనా సాధించగలమన్న అహంతో ఉన్న మీ అమ్మా నాన్నల పొగరు అణచాలన్న ఉద్దేశంతో నీతో పెళ్లికి అంగీకరించడం జరిగింది. నేను నిన్ను పెళ్లి చేసుకుని వదిలేస్తే నీకు జరిగిన అన్యాయానికి మీ అమ్మా నాన్నలు కుమిలిపోతారని, అదే వాళ్లకు తగిన శిక్ష అని అనుకున్నాను. తీరా చూస్తే నీకు దగ్గరై నువ్వంటే ఏమిటో తెలిసాక నేను ఎంత పెద్ద తప్పు చేశానో గ్రహించి నాలో నేనే కుమిలిపోతున్నాను. నీ పట్ల నేను చేసిన ద్రోహం క్షమించరానిదని తెలుసు. ఇప్పుడు నేనేం చేయాలో, ఈ మన సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదంటూ మెసేజ్ పంపించాడు. ఏ అదృశ్య శక్తి తనపై కక్షగట్టిందో తెలియదు కానీ అన్నీ ఇచ్చినట్టే ఇచ్చి ఏదీ అందకుండా చేస్తోంది. ఇప్పుడు నేనేం చేయాలన్న ఆలోచనలతో తల్లడిల్లిపోయింది తను. ఎంత దాచాలన్నా నిప్పులాంటి నిజం ఎన్నాళ్ళు దాగుతుంది? విషయం విన్న అత్తయ్య నాకు జరిగిన అన్యాయానికి కలత చెంది కుమిలి కుమిలి కన్ను మూస్తే, కన్నవాళ్ళు మాత్రం మా మాట కాదన్నందుకు ఏం జరిగిందో చూసావుగా, ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? బుద్ధిగా ఇంటికి రా, మన అంతస్తుకు తగ్గ సంబంధం చూసి మళ్ళీ పెళ్లి చేస్తాం. ఈ కాలంలో ఇవన్నీ ఎవరూ పెద్దగా పట్టించుకోవట్లా, డబ్బుంటే చాలు అంటూ తమ నైజాన్ని మరొకసారి బయటపెట్టారు. ఇంత జరిగాక కష్టమో సుఖమో నా బతుకునే బతకాలి కానీ మనసు లేని ఆ మరమనుషుల మధ్యకు వెళ్ళటమా? నా మనసు అంగీకరించలేదు. చేజేతులా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. మమ్మల్ని కాదని వచ్చిన నీ దగ్గరికి మేము రావటమే బుద్ధి తక్కువ అని తిట్టి మరీ వెళ్ళింది అమ్మ. నిజమే, బావ అన్యాయం చేశాడని కుమిలిపోతూ జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగని పెళ్ళి అనే బంధంలో మళ్ళీ ఇరుక్కోవటానికి నా మనసు అంగీకరించలేదు. చేతిలో డిగ్రీతో పాటు కంప్యూటర్ కోర్స్ అనే అదనపు క్వాలిఫికేషన్ కూడా ఉండటం వల్ల ఎక్కువ శ్రమ పడకుండానే ఉద్యోగం దొరికింది. భగవంతుడా, ఇక ఏ ఒడిదుడుకులు లేకుండా నా జీవితాన్ని ప్రశాంతంగా గడిచిపోని అనుకుంటూ ఉండగానే మానిన గాయాన్ని రేపుతూ భర్త అనే మహానుభావు నుంచి ఇంకొక చల్లని కబురు.
నీకు చేసిన అన్యాయానికి భగవంతుడు మంచి శిక్ష విధించాడు. మా అనుబంధానికి గుర్తుగా ఓ బిడ్డను గాని రమ్య కన్ను మూసింది. నన్ను క్షమించి నేను చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం కల్పించవు అని. ఆహా, ఎంత చక్కని అవకాశం! మళ్ళీ పెళ్లి చేసుకోకూడదన్న నా ఆలోచనను మన్నించినట్టుగా విశ్వం పిలుపు. నవమాసాలు మోసి కనాల్సిన బాధను తప్పిస్తూ ఓ బిడ్డ కూడా నా జీవితాన్ని ఎంత అందంగా మలిచాడు అని తలుచుకుంటేనే నవ్వొస్తోంది. పోనీ జరిగిందేదో జరిగిపోయింది. జీవితంలో రాజీ పడి అతని దగ్గరికి పోదామనుకున్నానా? నా మనసు అంగీకరించడం లేదే. ఏ తోడు లేకుండా ఈ ఒంటరి పయనం ఎంతకాలం అని మదనపడ్డాను. కానీ ఎన్నో విధాల ఆలోచించగా నాకు నా సమస్యకు ఒక పరిష్కారం దొరికింది. మనిషి ఒంటరిగా బతకటం కష్టమే, తప్పక ఒక తోడు కావాలి. కానీ ఆ తోడు కట్టుకున్నవాడే కానక్కర్లేదు. లోకంలో ఎందరో అనాథలున్నారు, తల్లి ప్రేమ కరువైన దీనులున్నారు. అటువంటి వాళ్ళకు అండగా నిలిచి జీవితంలో నేను కోల్పోయిన ఆనందాన్ని వాళ్ళ నీడలో పొందగలగాలి. ఈ ఆలోచనతో మనసులో ప్రశాంతత నిండుకుంది. కానీ అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ నా మనసును వేధిస్తున్నది ఒకే ప్రశ్న: నా జీవితం ఇలా మారటానికి కారకులెవరు? తల్లిదండ్రులుగా బాధ్యతలను విస్మరించిన కన్నవాళ్ళదా? అమ్మా నాన్నలపై ద్వేషాన్ని పెంచుకుని పెళ్ళి అనే బంధంతో అస్తవ్యస్తం చేసిన విశ్వానిదా? తప్పెవరిదైనా ఈ పాప ఫలితం అనుభవిస్తున్నది మాత్రం నేనే కదా. చూడండి కథ ఎంత దయనీయంగా ఉందో నిజంగా. అలాంటి దరిద్రులుంటారని మనకి క్లియర్గా చూపించిందనమాట కథ. నిజంగా ఎంత దారుణంగా మాట్లాడాడు. ఆ మాటలు రాసిన రాతలు కూడా ఎంత దారుణంగా ఉన్నాయి. సరే, thank you very much.